వాళ్ళు ప్లస్ ఇప్పుడున్న కొత్త టీచర్లు అందరూ కలిసికట్టుగా పనిచేయడం వల్ల.
Non teaching principal sir Aluri Venkata Subbaiah sir గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సార్ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ ఎక్స్ సర్పంచ్ బంగారుపాలెం లోకనాథం నాయుడు గారిని వేదికని అలంకరించ. Next vigilance officer A Seshadri Naidu, అలాగే మాధవ్ నాయుడు గారు బంగారుపాలెం వేదిక.
ఈ వార్షికోత్సవ Sir, welcome. Anithasri madam.
వరదరం విష్ణుం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాననపద్మంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు వల్లేటి కళ్యాణ్ గారు, కళ్యాణ అభయ ఫౌండేషన్ అధినేత మరియు ఎన్ఆర్ఐ లండన్ వారికి, అలాగే మన ప్రియతమ, అలాగే మన లోకన్న నాయుడు గారు బంగారుపాలెం వారికి, అలాగే మాధవ నాయుడు గారు బంగారుపాలెం వారికి, మండల విద్యాశాఖ అధికారి గౌరవనీయులు కె నాగేశ్వరరావు గారికి, అలాగే ఆఫీసర్ మరియు ఎన్జిఓ వారికి శేషాద్రి గారికి, విచ్చేసినటువంటి మిత్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు, teaching staff, non teaching staff, electronic media, print media అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. స్వాగతం, సుస్వాగతం. నా పేరు ఆలూరు వెంకట సుబ్బయ్య. గత 3 సంవత్సరాల నుండి మన పాఠశాల ప్రిన్సిపాల్ సాధించాలి. దానికి సంబంధించినటువంటి యాన్యువల్ రిపోర్టు సంక్షిప్తంగా. ప్రతిరోజు పాఠశాలకు రోడ్డు వెంట వెళ్ళి మళ్ళీ రావడం కష్టంగా ఉంటుందని భావించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో గొప్ప సంకల్పంతో వీటిని గురుకుల పాఠశాలగా మారిస్తే పిల్లలు.